మిత్రులందరూ వచ్చారు ఒక్కొక్కరుగా నమస్కరించాల్సిందిగా వేడుకుంటున్నాం గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన సేవలను ఆంధ్ర ప్రాంత మహాషలు కష్టపడి ఎన్నో సంచలనాత్మకమైనటువంటి కథనాలు రాశారు అలాగే తనగంట ఒక ప్రత్యేక స్థానాన్ని ప్రత్యేక గుర్తింపును ఉదయం అలాగే ఒకే ఈనాడు పేపర్లో సేవలు అందజేశారు మొత్తం వయస్సులో దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు పాత్రికేయంలోనే కొనసాగడం అభివృద్ధి చెందారు ఎంతో మంది పాత్రికేయులు కూడా అందులో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండి ఎంతోమందికి చక్కరి పాత్రలో చాలా వెలుగులు నేర్పి ఎంతోమందికి ఆదర్శ ప్రాయంగా ఉన్న ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం కూడా చాలా దురదృష్టకరం ఈ సందర్భంగా విజున్నత మౌనం పట్టించాల్సిందిగా కోరుతున్నాను పాత్రికేయులు గోస్కొండ అశోక్ అన్న దాదాపు ముప్పై సంవత్సరాలు తన రిపోర్టర్ వృత్తిలో కొనసాగి ఇంటి పేరునే ఈనాడుగా ఈనాడు అశోక్గా నామకరణించుకొని ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా తన వృత్తిలో ఎన్నో ఒడుదుడుకులతో పాటు మంచి మంచి కథనాలు రాసి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఆయన నిలిచారు అలాంటి మనిషి ఈరోజు చనిపోవడం అకాల మృత్యువత పోవడం చాలా బాధాకరం ఆర్మూర్ జర్నలిస్టులందరికీ ఇది ఒక తీరని లోటుగా భావించవచ్చు ఆయన మృతికి ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక నిమిషం మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది అలాగే ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరి తరఫున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థిస్తున్నాం సీనియర్ పాత్రికేయులు గోసుకొండ అశోకన్న గారు అకాల మరణం చెందడం బాధాకరమైన విషయం ఆయన లోటు ఆర్మూర్ జర్నలిస్టులకు తీరని లోటుగా జర్నలిస్టులు భావించడం జరుగుతుంది ఈ సందర్భంగా ఈరోజు ఆర్మూర్ క్లబ్లో గల క్లబ్ భవనంలో గోసుకొండ అశోకన్నకు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రెస్ క్లబ్ సభ్యులందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంది నమస్కారం సీనియర్ జర్నలిస్ట్ పోసుకోండి అశోక్ గారు మనతో పాటు ఎన్నో సంవత్సరాలు సేవలు అందించి నేడు మన నుంచి దూరం అవ్వడం చాలా బాధాకరమైన విషయం ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో అలకరించే ఆయన నేడు మన మధ్యలో లేకపోవడం ఎంతో బాధాకరమైన విషయం సీనియర్ అయినప్పటికీ ప్రతి ఒక్కరితోటి అనువుగా ఉంటూ అడిగిన దానికి తాను ఏదో సీనియర్ అని గర్వపడకుండా మంచి సలహాలు ఇస్తూ ఏ సమస్యనైనా కూడా జటిలం చేయకుండా సామరస్యంగా సారు అయ్యేలాగా ఆయన చూసేవారు అలాంటి వ్యక్తి అకాల మరణం పాత్రకే మెదుకెడుతూ శోక సందర్భంలో ఉంచింది ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం వాళ్ళ కుటుంబం కూడా ఎంతో విషాదంలో ఉండి ఉంటుంది వాళ్ళకు మనోధైర్యాన్ని కలిగించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ పాత్రికేయ సోదరులందరి తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరుగుతుంది వారి కుటుంబంకి భగవంతుడు విలవేళన అండగా ఉండాలని ప్రెస్ క్లబ్ తరఫున వారికి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ తరఫున వారికి భగవంతుని కోరుకోవడం జరుగుతుంది ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం కాబట్టి ప్రాతికే సోదరులందరూ కూడా శోక సముద్రంలో ఉండడం జరిగింది సో ఇక్కడైనా భగవంతుడు అందరికీ మంచి ఆయుధ ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను